ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము రెండవ అధ్యాయాన్ని, క్షమించాలి, ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము ఎనిమిదవ అధ్యాయం, అందులో రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండవ వచనం చదువుతాను. నేను నీకు మార్గదర్శినవుదును, నా తల్లి ఇంట చేర్చుదును, నీవు నాకు ఉపదేశము చెప్పుదువు. సంభార సమ్మిళిత ద్రాక్షారసమును నా దాడిమ ఫలరసమును నేను నీకిత్తును. మళ్ళొకసారి చదువుతాను. నేను నీకు మార్గదర్శినవుదును, నా తల్లి ఇంట చేర్చుదును, నీవు నాకు ఉపదేశం చెప్పుదువు. సంభార సమ్మిళిత ద్రాక్షారసమును నా దాడిమ ఫలరసమును నేను నీకిత్తును. పరమగీతంలో తల్లి అనే మాట ఆరుసార్లు కనబడుతుంది. ఇక్కడ తల్లి అనే మాట ఇశ్రాయేలు దేశానికి చెందినది. అలంకార రూపకంగా వాడబడిన మాట. మూడో అధ్యాయం నాలుగో వచనం మనం చూస్తే, పరమగీతం మూడు నాలుగు, నా తల్లి ఇంటికి అతనికి తో అతనిని తోడుకొని వచ్చి తిని అంట. ఈ తల్లిని గురించి ఇంతకు పూర్వం మనం ధ్యానం చేశాం. ఈ పరమగీతంలో అలంకార రూపంగా చెప్పబడిన తల్లులు కొందరు ఉన్నారు. మూడు నాలుగు మూడో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదివితే, నా తల్లి అని పిలవ పిలువబడిన తల్లి ఇక్కడ ఉంది. ఆ తల్లి షోలమితిని కన్నది. షోలమితి కన్న తల్లి అన్నమాట. షోలమితి ఇశ్రాయేలు జనాంగం యొక్క ప్రతినిధి కనుక షోలమితిని కన్న తల్లి ఇశ్రాయేలు దేశం. మూడో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదివితే, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి, వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి. అతని తల్లి అని మరొక తల్లిని గూర్చి ఇక్కడ చదువుతున్నాం. ఈ వచనంలో ప్రస్తావించబడినటువంటి వ్యక్తి ఎవరంటే సొలొమోను. అతని తల్లి బత్షెబ. సొలొమోను వివాహ దినమున అతని తల్లి అతనికి ఒక కిరీటం పెట్టింది. ఈ తల్లి ఇశ్రాయేలు జనాంగమని, వారు పెట్టినటువంటి కిరీటం ముళ్ళ కిరీటం అనేటువంటిది ఒక అభిప్రాయం ఉంది.
అలాగే పరమగీతం ఎనిమిది ఒకటిలో మనం చదువుతున్నాం కదా, నా తల్లి యొద్ద. ఇక్కడ షూలమ్మితి చెబుతుంది ఈ మాట. ఈ తల్లి ఇశ్రాయేలు జనాంగమునకు సాదృశ్యంగా ఉంది. ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో చెప్పబడిన నా తల్లి ఎంట అనే మాట మనం ఇక్కడ చదువుతున్నాం. ఈ వచనంలో ఉన్న తల్లి కూడా ఇశ్రాయేలు జనాంగం. ఆమె ఇల్లు ఇశ్రాయేలు దేశం. మరొక విధంగా చెప్పాలంటే ఆమె ఇల్లు యెరూషలేము అని చెప్పొచ్చు. ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చదివితే ఐదవ వచనంలో నీ తల్లి, నిన్ను కనిన తల్లి, ఈ మాటలు ఈ వచనంలో మనం చదువుతాం. ఈ రెండు పర్యాయాలు కూడా ఇశ్రాయేలుల జనాంగమునకు ఈ తల్లి సాదృశ్యంగా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మరికొంతమంది తల్లులు ఉన్నారు. వారిని గూర్చి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని భాగాల్లో మనం చూస్తాం. యెషయా గ్రంథం యాభైవ అధ్యాయం మొదటి వచనం, యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడ ఉన్నది? నా అప్పుల వారిలో ఎవరిని మిమ్మును ఎవరికి మిమ్మును అమ్మివేసి తిని? మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి, మీ అతిక్రమములను బట్టి మీ తల్లి పరిత్యాగము చేయబడెను. ఈ మాటలు ఇశ్రాయేలు జనాంగాన్ని గూర్చి చెప్పబడినవి. వారు చేసిన భయంకరమైనటువంటి చెడ్డ పనులను బట్టి దేవుడు వారిని విడిచినట్లుగా మనం చదువుతాం. భయంకరమైన అపవిత్రమైన పాప జీవితమునకు ఇశ్రాయేలీలు బానిసలైపోయారు. అందువల్ల దేవుడు వారిని విడిచి వారిని అన్యరాజులకు అప్పగించాడు. ప్రవక్తలను పంపి ఆయన ప్రజలను హెచ్చరించిన, మీరు మీ పాపాన్ని విడిచిపెట్టండి అని చెప్పించిన ప్రజలు తమ పాపాన్ని, తమ దుష్టత్వాన్ని విడవలేదు. అందువల్ల దేవుడు వారికి విముఖుడయ్యాడు. కానీ వారి పట్ల ఆయన ప్రేమ శాశ్వతమైనది. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఇశ్రాయేలీలు చేసిన దుర్మార్గ పనులను బట్టి ఆయన వారికి దూరమైపోయాడు. వారి పాపములను బట్టి ఆయన వారికి దూరమయ్యాడు. ఎందుకంటే దేవుడు పాపాన్ని సహించాడు. పాపము మనల్ని దేవునికి దూరం చేస్తుంది.
ఇక్కడ పరిత్యాగ పత్రిక అని చదువుతున్నాం. దీన్ని మనం తెలుగులో విడాకులు అంటాం, ఇంగ్లీషులో డైవోర్స్ అంటాం. కుటుంబంలో సమస్యలు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి. వీటి వల్ల కుటుంబాలు చిన్నాభిన్నం అవుతాయి. ఈ సమస్యలను భార్యాభర్తలు ఇరువురు ఇరువురు కూర్చుని సరిచేసుకోవడం చాలా ముఖ్యం. లోపాలు దిద్దుకోవాలన్న ఉద్దేశంతో మనం సరిచేసుకోవాలి. ఒకవేళ సరికాని పక్షంలో దైవ సేవకుల ద్వారా, సంఘ పెద్దల ద్వారా, అనుభవజ్ఞులైన బంధుమిత్రుల ద్వారా ఆ సమస్యలను సరిచేసుకోవాలి. ఇద్దరు ఒక్కటైపోవాలి, ఇద్దరు ఒక్కటైపోవాలి. క్రైస్తవులకు పరిత్యాగ పత్రిక, డైవోర్స్ లేదు. జీవితాంతం ఐక్యంగా కలిసి జీవించాలి అనేది దేవుని యొక్క శాసనం. కలిసి జీవించాలి. నూతన నిబంధన క్రమంలో దేవుడు పరిత్యాగ పత్రికను అసలు అనుమతించలేదు, అంగీకరించలేదు. మీ హృదయ కాఠిన్యాన్ని బట్టే మోషే అలా చెప్పాడు, కానీ ఆది నుండి అలా జరగలేదు అని ప్రభు చెబుతారు. కాబట్టి డైవోర్స్ అనే మాట దేవుని బిడ్డల మధ్యలో ఉండకూడదు. ఒకవేళ అవిశ్వాసి అయిన వాడు విడనాడితే విడనాడవచ్చు అని చెప్పాడు, కానీ విశ్వాసి మాత్రం ఎన్నడూ ఎడబాయకూడదు అని చెప్పారు పరిశుద్ధ గ్రంథం. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం రెండవ వచనం. మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించండి. శారా విశ్వాసులైన వారందరికీ తల్లి. ఈమె వీరవనిత. ఈమె గర్భం మృతతుల్యమైపోయింది. అయినా సరే ప్రభు ఆమెను ఆశీర్వదించి ఆమె సంతానాన్ని ఆమెకు సంతానాన్ని బహుగా ఫలింపచేశాడు. అందువలన భ్రష్టులైన ఇశ్రాయేలీలను విశ్వాస వీర వనిత అయినటువంటి శారా యొద్దకు తీసుకుని వెళ్తున్నాడు. ఆమెలో ఉన్న మాదిరికరమైన విశ్వాసం ఇశ్రాయేలీలలో కూడా ఉండాలి అని ప్రభు ఆశిస్తున్నాడు. ఈ యాభై ఒకటో అధ్యాయం వెయ్యేండ్ల పరిపాలనకు సంబంధించింది. శారా ఆశీర్వదించబడినట్లు వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇస్రాయేలీలు ఆశీర్వదించబడతారు. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనం. ప్రభు అయిన యెహోవా యెరూషలేమును గూర్చి ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నీ ఉత్పత్తియు నీ జననము కనానీయుల దేశ సంబంధమైనది. నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. ఈ వచనంలో ఉన్న తల్లి ఇశ్రాయేలీల ప్రారంభ చరిత్రను సూచిస్తూ ఉంది.
దేవుడు వారిని పిలువక ముందు విగ్రహారాధనలో వారు జీవించారు. అన్య దేవతలను పూజించారు. దేవుని ఎరగని ప్రజలుగా జీవించిన జీవితాన్ని గూర్చి ప్రభు ఇక్కడ సెలవిస్తున్నాడు. విగ్రహారాధన దేవుని ప్రజలకు శాపగ్రస్తమైనది. విగ్రహారాధనకు దేవుని ప్రజలు దూరంగా పారిపోవాలి. విగ్రహారాధికులైన వారిని ప్రభు రక్షించి ఏర్పరచబడిన దేవుని ప్రజలుగా కన ఇశ్రాయేలీని దేవుడు ఆశీర్వదించాడు. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. మీ తల్లి పోకిరి చూపులు చూడకయు దాని స్తనములకు పురుషులను చేర్చుకొనకయు ఉండునట్లు మీరు ఆమెతో వాదించుడి. అది నాకు భార్య కాదు, నేను దానికి పెనిమిటిని కాను. దాని పిల్లలు జార సంతతి అయి ఉన్నారు. వారి తల్లి వేశ్యాస వేశ్యాత్వము చేసి ఉన్నది. వారిని కన్నది అవమానకరమైన వ్యాపారము చేయునది కనుక వారి యందు నేను జాలిపడను. ఈ వచనంలో ఉన్న తల్లి ఇశ్రాయేలీల దేశానికి సాదృశ్యం. వారు వేశ్యా జీవితాన్ని జీవించినట్లుగా దేవుడు సెలవిస్తున్నాడు. తమను సృష్టించినటువంటి దేవుణ్ణి విడిచి లోక సంబంధమైన భ్రష్టత్వంలో ఇస్రాయేలీలు జీవించారు. వేశ్య వంటి భ్రష్ట జీవితాన్ని వారు జీవించారు. అందువల్ల ప్రభు వారి జీవితం మంచిది కాదని, పాపం ద్వారా భ్రష్టులయ్యారని ఆయన సెలవిస్తున్నాడు. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఐదవ వచనం ఆఖరిలైన మనం చదివితే, నీ తల్లిని నేను నాశనము చేయుదును. ఈ వచనంలో ఉన్న తల్లి ఇశ్రాయేలు జనాంగం. ఇస్రాయేలీలు దేవుని పట్ల యథార్థ హృదయాన్ని కోల్పోయారు. ప్రభువును మోసం చేశారు. అపవిత్రమైన పాప జీవితాన్ని జీవించి ప్రభువుకు దూరమైపోయారు. దేవుని పట్ల విశ్వాసఘాతకులయ్యారు. ప్రవక్తలు కూడా దేవుని మహిమార్థమై ఆయన చిత్తాన్ని బయలుపరచలేదు. అందువల్ల ఇశ్రాయేలీలకు నాశనం పొంచి ఉందని ప్రభువు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుని దృష్టిలో అన్యాయంగా అక్రమంగా జీవించే వారి జీవితాలు ఎప్పటికైనా నాశనం అయిపోతాయి. అందువలన దైవ భయం కలిగి పాపాన్ని విడిచిపెట్టుట ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరం. హోషేయ గ్రంథం పదవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
నీ జనుల మీదకి అల్లరి వచ్చును. షల్మాను యుద్ధము చేసి బేతర్పేలును పాడు చేసినట్లు ప్రాకారములు గల నీ పట్టణములన్నీ పాడగును. పిల్లల మీద తల్లులు నేలను పడవేయబడుదురు. ఈ వచనంలో చెప్పబడిన తల్లులు బిడ్డలను కనిన స్త్రీలు. ఈ తల్లులకు శ్రమ ఉందని, వారు పాపాన్ని విడిచిపెట్టాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ తల్లులు దేవుని నీతిని నమ్ముకోలేదు. వారిని పాడు చేసే వారి స్వనీతిని వారు నమ్మారు. చెడుతనము, పాపము వారి ప్రవర్తనలో కనిపించింది. అబద్ధము, మోసము వారి మాటలలో కనిపించాయి. ఘోరమైన దుష్ట క్రియలు వారి జీవితాల్లో కనిపించాయి. అందువలన చెడు ప్రవర్తన కలిగిన తల్లులు వారితో వారి పిల్లలు కూడా నాశనమవుతారు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రతి తల్లి భయము కలిగి పాపాన్ని వదులుకోవాలి. ప్రతి తండ్రి కూడా ఏ విధంగానూ పాపానికి అవకాశం ఇవ్వకూడదు. బుద్ధిపూర్వకంగా పాపమునకు ఒడిగడితే భయంకరమైన తీర్పు ఉందని దేవుడు సెలవిస్తున్నాడు. తల్లి, తండ్రి వారి పవిత్రమైన ప్రవర్తన ద్వారా బిడ్డలకు, వారి వారి కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇంకా మన వచనంలో మనం చూస్తే ఎనిమిదో అధ్యాయం పరమగీతం రెండవ వచనంలో చూస్తే, నీవు నాకు ఉపదేశము చేయుదువు అంటుంది. ఈ వచనం వెయ్యేండ్ల పరిపాలన కాలము నాటికి సంబంధించింది. ప్రభు వెయ్యి సంవత్సరాలు ఇశ్రాయేలు జనాంగాన్ని పరిపాలించినప్పుడు ఆయన తన ప్రజలకు ఉపదేశాన్ని అందిస్తాడు. యెరూషలేములో ఆయన ఉపదేశం మనకు వాళ్ళకు వినపడద్దు. అందువల్ల ప్రపంచ దేశాల ప్రజలు యెరూషలేమునకు ప్రభు మాటలు వినడానికి వెళతారు. ఆయన ఉపస ఉపదేశిస్తాడని దేవుని ప్రజలకు, ప్రపంచ ప్రజలకు ప్రభు ఉపదేశాలు వినిపిస్తాడని పరిశుద్ధ ప్రవక్తలు ప్రవచించారు. ఆయన గురించి వారి ప్రస్తా వారి ఆయన గూర్చినటువంటి వారి ప్రవచనాలు మనం పరిశుద్ధ గ్రంథంలో కొన్నింటిని చూడగలం. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం మూడో వచనం మూడో వచనం పదమూడవ వచనాన్ని చదువుదామండి. క్షమించాలి, పదమూడవ వచనం, మూడవ వచనం కాదు. యాభై నాలుగు పదమూడు. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం నందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగు. నీ పిల్లలు అనగా ఇశ్రాయేలు దేశమునకు చెందిన ఇశ్రాయేలీలు. దేవుడు వారికి బోధకుడుగా ఉండి ఉపదేశిస్తాడు. ఇశ్రాయేలీయులు అందరూ దేవుని మాటలు వింటారు. ఆయన బోధ వలన దేవుని ప్రజలు నీతిమంతులై ప్రకాశిస్తారు. ఈ ఉపదేశం దైవోపదేశం. దేవుని ప్రజల యొక్క భయాన్ని ఈ ఉపదేశం దూరం చేస్తుంది. ఈనాడు సంఘాల్లో కూడా అనేక ఉపదేశాలు వినబడుతున్నాయి. వారి ఉపదేశ ఫలితంగా అనేకులు వినేవారు నీతి ప్రవర్తన కలిగి జీవించాలి. దైవ భయము చేత నీతిమంతులుగా ప్రభు మహిమ కొరకు జీవించడం మనం నేర్చుకోవాలి. యెషయా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రం, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళెను. జనులు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళుదాము రండి. ఆయన తన మార్గముల విషయమే మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుదుమని చెప్పుకుందురు. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలు దేశం ఉన్నతమైనదిగా, ప్రపంచ దేశాలన్నిటికంటే శ్రేష్టమైనదిగా హెచ్చింపబడుతుంది. ప్రభువు యెరూషలేముల నుండి ఆయన వాక్కును పంపిస్తాడు. ఇస్రాయేలీలు అన్యజనులు ప్రవాహం వల్లే ప్రభు దగ్గరికి వెళతారు. అప్పుడు మందిరం కూడా నిర్మించబడుతుంది. ప్రభు తన మార్గంలో విషయమే బోధిస్తాడు. ఆయన బోధ విన్న ప్రజలు, ప్రపంచ ప్రజలు ఖడ్గమును నాగటి నక్కులుగా చేస్తారు. యుద్ధాలు ఉండవు. ప్రపంచమంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ప్రభు యొక్క వాక్యం ప్రపంచ దేశాల్లో గొప్ప మార్పును తీసుకొస్తుంది. గొప్ప మార్పును తీసుకొస్తుంది. మీకా గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి ఐదు వచనాల్లో ఆ మాటలు రాయబడ్డాయి. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడని యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేసి చేయుదును. నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును.
ఈ వచనాలు కూడా ప్రభు యొక్క వెయ్యేండ్ల పరిపాలనకు సంబంధించినవి. ప్రజలు ఏ త్రోవలో నడుచుకోవాలో వాటి వివరణను ప్రభు తన ప్రజలకు తెలియజేస్తాడు. ఆయన ఉపదేశాలు ఆలకించి ప్రజలు క్షేమంగా ఉంటారు. వారు నీతిమంతులుగా తీర్చబడతారు. ఇస్రాయేలీలు ఇసుక రేణువులంతా విస్తారమవుతారు. బూదిగంతముల వరకు ఆయన వెయ్యేండ్ల పరిపాలనను గూర్చిన వార్త వినపడుతుంది. దీనినే రాజ్య సువార్త అన్నారు. ఇరవై ఐదవ కీర్తన నాలుగు ఐదు వచనాలు. యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. నీవే నా రక్షణకర్త అయిన దేవుడు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. వెయ్యేండ్ల పరిపాలన గూర్చి ఆది కాండము నుండి కూడా దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. ఈ వచనాలలో ఆ పరిపాలన జరిగించే ప్రభు యొక్క ఉద్దేశాన్ని, ఆయన యొక్క ఉపదేశాన్ని గురించి దావీదు కోరుతున్నాడు. దావీదు ఈ పరిపాలన కొరకే దినమెల్లా కనిపెడుతున్నట్లుగా ఈ కీర్తనలో దావీదు తెలియజేస్తున్నాడు. వారి బాధలన్నిటి నుండి కూడా వెయ్యేండ్ల పరిపాలన కాలంలో ప్రభు ఇశ్రాయేలును విమోచిస్తాడని దావీదు ఎదురు చూశాడు. అందుకే ఇరవై రెండవ వచనంలో అంటాడు, దేవా, వారి బాధలన్నిటి నుండి ఇశ్రాయేలును విమోచింపుము. కాబట్టి వారి బాధల నుండి ఇశ్రాయేలు విమోచిస్తాడని దావీదు ఎదురు చూశాడు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఐదవ వచనం, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ప్రభు సర్వభూమికి రాజుగా ఉంటాడు. సర్వభూమికి అంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆయన దైవత్వం అర్థమవుతుంది. ప్రభువే దేవుడిగా ఉంటాడు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఆయన దేవుడిగా కొలుస్తారు. గొప్ప వాత్సల్యంతో ప్రభు ప్రపంచ ప్రజలను ఆహ్వానిస్తాడు. దేవుని ప్రజలు ఇక అవమానించబడరు. వారు బహుగా విస్తరిస్తారు. వారి గుడారపు యొక్క స్థలం విశాలపరచబడుతుంది. అనగా ప్రభు యొక్క పరిపాలన ఇశ్రాయేలు దేశం నుండి అన్ని దేశాల వరకు వ్యాపిస్తుంది. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ప్రభు యొక్క పరిపాలన ముందుకు సాగినట్లు దేవుని బిడ్డలు సువార్త పరిచర్య చక్కగా వ్యాపింపచేయాలి.
ఉన్న చోట సేవ చేయాలి, కానీ సువార్త పరిచర్యను వ్యాపింపచేయాలి. స్థానిక సంఘము ద్వారా ప్రభు యొక్క పని ఇతర ప్రదేశాలకు విస్తరించి అనేకులను రక్షణ మార్గంలోకి నడిపించాలి. సంఘాలు స్థాపించబడాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ వచనంలో. మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే రేపు దినం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.